వెంటనే టిడ్కో ఇల్లు వెంటనే టిడ్కో
ఇవ్వాలి, ఇవ్వాలి,
లబ్ధిదారులకు వెంటనే టిడ్కో ఇల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి,
టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి,
టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి.
ప్రభుత్వం ఇంత ధనం వెచ్చించి కట్టిన ఇల్లు నిరుపయోగంగా అయిపోతున్నాయి.
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. సరే నినాదం ఇవ్వాలా?
సరే ఒకసారి ఆపుతాను. మళ్ళీ వీడి పౌచ్ ఇల్లు లబ్ధిదారులకు వెంటనే, లబ్ధిదారులకు వెంటనే, లబ్ధిదారులకు
ఇవ్వాలి. ఏ మొత్తం ఎంతో డబ్బు వెచ్చించి గవర్నమెంట్ కట్టిన అంత నిరుపయోగం ఉంటే మొత్తం పాడైపోయినాయి.
పాడైపోయింది.
మొత్తం ఎంతనైతే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయింది, పూర్తి చేసి 6-7 సంవత్సరాలు పైపడుతుంది. కానీ ఇప్పుడు వచ్చి లబ్ధిదారులు గుర్తించి వాళ్ళకి ఇవ్వడంలో మట్టుకు ప్రభుత్వం పూర్తిగా విఫలమైందండి.
జగన్మోహన్ రెడ్డి సున్నాలు వేశాడు కానీ ఇది ఇవ్వలేదు.
వెంటనే లోపల ఎవరికి ఇవ్వలేదు.
అది సున్నాలు మాత్రం వేసాడు.
ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే ప్రభుత్వ సొమ్ము ఎంత వృధా అయిపోతుంది. ఎవరికి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎంత మంచి ఇల్లు, ఎంత మంచి ఇల్లు లేక జనరేటుంటే ఎంత మంచి ఇల్లు ఉంటే కూడా చేయబోతలేదు.
ఇల్లు లేకుండా చాలా మంచి ఇల్లు ఇవి, కట్టిన మంచి ఇల్లు. కానీ ఆ లబ్ధిదారులు గుర్తించడంలో వీళ్ళ పార్టీలకి ఒకరికొకరికి పొందలేక వాళ్ళు గుర్తించలేక ఇవి అలా నిరుపయోగంగా వదిలేస్తున్నారండి.
ఇది అది
ప్రభుత్వ డబ్బు పూర్తిగా ఎంత దుర్వినియోగం అయిపోయి వేస్ట్ అయిపోతుంది.
దుర్వినియోగం, ప్రభుత్వం డబ్బు దుర్వినియోగం అయిపోతుంది. 2018 సంవత్సరంలో బొమ్మూరు ఫేజ్ 2లో టిడ్కో హౌసెస్ ఒక 1200 నిర్మాణం చేసిన విషయం మీరు చూస్తూనే ఉన్నారు. ఇది ఇప్పటికే 6 సంవత్సరాలు పూర్తవుతుంది. 6 సంవత్సరాలుగా లబ్ధిదారులకి బ్యాంకులో కట్టడానికి ఓ పక్క కట్టలేక, ఒక పక్క బ్యాంకు వారు వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళకి మీకు నోటీసులు ఇస్తున్నాం, వడ్డీ పడిపోతుంది అని ఒక పక్క బెదిరింపు జరుగుతున్నాయి. మరో పక్క ఆనాడు వైసీపీ ప్రభుత్వం కట్టేసి సున్నాలు మాత్రం వేసేసింది తప్ప కనీసం మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్లు, కరెంటు, బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ఏమీ సదుపాయాలు చేయలేదు. ఇప్పుడు కొంత అయింది, ఇంకా నీకు సేఫ్టీ ట్యాంక్ కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక పక్క ఇటు దిగపోవడం వల్ల కట్టిన బిల్డింగ్లు మరలా పాడైపోతున్నాయి. ఇంత ప్రజాధనం అంతా దుర్వినియోగం అయిపోతుందనే మా ఉద్దేశం. అందుకని ఈ రోజు మరి కమ్యూనిస్ట్ పార్టీ టౌన్ కమిటీ, మరి ఏఐటీసీ రాజమండ్రి జట్టు లేబర్ యూనియన్ సంయుక్తంగా ఈరోజు ఈ హౌసెస్ పరిశీలించాం. ఒకటే కోరుతున్నాం, టిడ్కో అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే గారు అందరికీ, అయ్యా పేదవాడు ఇల్లు లేక బాధపడుతున్నారు, 1200 ఇల్లు పూర్తయినాయి, మీరు తక్షణమే ఏమీ ఆలోచించకుండా వెంటనే వీళ్ళందరూ కూడా ఇంట్లో తీసుకొచ్చి లబ్ధిదారులకి న్యాయం చేయండి. లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో రేపు త్వరలో డేట్ నిర్ణయించి ఆయన ఆధ్వర్యంలో అందరితో పాటు మేము ఇంట్లో మేమే ఇల్లు ఇచ్చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. తాటిపాక మధు సిపిఐ జిల్లా కార్యదర్శి, కె రాంబాబు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, జట్టు లేబర్ యూనియన్ అధ్యక్షులు, నగర కార్యదర్శి వి కొండలరావు, నగర సహాయ కార్యదర్శి సప్ప రమణతో పాటుగా మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి, నగర కార్యదర్శి లావణ్య, యూత్ ఫెడరేషన్ నాయకులు, సంఘం అధికార పార్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు.